ఇంకా చాలామంది కామెంట్ చేసిర్రబ్బా. ఆ కామెంట్లు చదివితే ఎవరికైనా బాధ అనిపించాల్సిందే. ఇక నాకు కూడా బాధ అనిపిస్తుంది.
చెప్పు మరి.
ఏం చెప్పాలి, ఇప్పుడు భయం పడుతుంది ఈ వీడియో కూడా పెట్టాలనా వద్దా అని. అదే ఆలోచించుతున్నా అప్పటి నుంచి. ఎందుకంటే అప్డేట్ ఇప్పుడు మళ్ళీ ఉంచుకుంటామని చెప్పినా కదా, ఇక ఫ్యామిలీ ఏమంటారు చెప్పొద్దు అనుకున్నా, ఇగో ఇట్లనే అంటారని.
నాకు కూడా అదే ఉంది.
ఎందుకంటే తీసేసుకున్నట్టే వెళ్తే మంచిగా ఉండు మీకు. ఇప్పుడు మళ్ళీ ఇట్లా తెలిసేసరికి ఇంకెన్ని కామెంట్లు పెడతారు.
పెట్టరు బావా.
అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారే కొంతమంది. అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే మంచి కామెంట్లు పెడతారు. అర్థం చేసుకోక తొందర అంటే మేమైనా సరే ఎవరైనా మనుషులందరూ ఒకటే కాబట్టి తొందరగా రియాక్ట్ అవ్వడు ప్రజలకు అలవాటు కదా. చూడంగానే రియాక్ట్ అయ్యి వెంటనే కొట్టి పారేస్తారు.
అంటే కొద్దిగా చూసి వెంటనే కామెంట్ పెట్టేసుడు అలవాటు కదా. అంటే ఇది ఇక్కడ తప్పు ఉంది, తర్వాత మరి రైట్ జరుగుతుంది, కరెక్ట్ జరుగుతుంది, కరెక్ట్ జరగది అని చూడక ముందే కామెంట్ పెట్టిస్తారు అన్నట్టు. వీడియో మొత్తం చూసినాక కామెంట్ పెడితే లాస్ట్కి ఏమన్నారు వాళ్ళు. ఇప్పుడు మనం మాట్లాడింది కూడా వాళ్ళకి తెలియాలి కదా లాస్ట్కు.
అదే ఒకవేళ ఈ వీడియో పెడితే అందరు అర్థం చేసుకోర్రి, మేమేం వీడియోస్ కోసం ఇట్లా ఫేక్ చేస్తలేము. మేము వీడియోస్ కోసం చేయాలనుకుంటే ఎన్నో అబద్ధాలు పుట్టించి మంచి మంచి వీడియోస్ రోజుకొకటన్నా పెట్టచ్చు. మేము అట్లా కాదు, ఏదున్నా మేము అప్డేట్ ఇక్కడ జరిగేదే మీకు తెలియాలని అట్లా చేస్తాం తప్ప మేము వీడియోస్ కోసం పైసల గురించి అట్లా చేసేవాళ్ళం కాదు. నవ్య అంత కష్టంలో ఉన్నా పైకి నవ్వుతూ ఉంది, కానీ మీరు మీ ఇష్టమున్న కామెంట్లు పెట్టి నవ్యను చాలా బాధ పెడుతున్నారు. ఇక్కడ కూడా కొంతమంది ఎట్లా మాట్లాడతారంటే ఆ మాటలకే సగం చావాలి. కడుపులో పాప అన్ని విధాలుగా మంచిగా ఉంటేనే ఒక తల్లికి అంతో కొంత కష్టం ఉంటుంది. నవ్య బేబీ మంచి లేదని తెలిసి కూడా ఉంచుకుంది. రోజు కడుపు నొప్పి, ఆ నొప్పి, ఈ నొప్పి అని అన్నీ భరించుతుంది. కానీ మీకు నచ్చడం లేదు కదా. మీరేమన్నారు? పాప మంచి లేదు, తీసేశారు, మళ్ళీ ఎలా వచ్చింది అన్నారు. అంటే మేము తీసేస్తేనే మీకు సంతోషమా? మేము ఉంచుకుంటే మీరు హ్యాపీగా లేరన్నట్టు, అందుకే అలా కామెంట్ చేస్తారు కదా. మా అత్తమ్మ కూడా సీమంతం రోజు చాలా బాధ ఉంది. అందుకే ఈ వీడియోలో గమనించండి, నవ్య నాతో ఉన్న కొంతసేపు కూడా అదోటి ఇదోటి మాట్లాడుకుంటూ నవ్వించాలని చూస్తా. ఒకరిని నవ్వించాలని చూడాలి కానీ బాధ పెట్టద్దు. ఎవరి బాధ వాళ్ళకే తెలుస్తుంది. చెప్తే బాధ తీరుతుంది అంటారు. మేము చెప్పుకోకుండా మాలోనే దాచుకుంటున్నాం.
సారీ ఏమైనా తప్పుగా మాట్లాడితే. అండ్ చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. Friends, welcome back to our channel minister Shivaji. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలనే కోరుకుంటాం. మేమేంటిది ఇంత మంచిగా తయారైనామని చూస్తురు కదా. నవ్య అయితే మంచిగా తయారైంది, నేను కాలే. చూస్తావు, నిజం కాదా?
కాదు.
ఎట్లా కాదు? వీళ్ళు ఎప్పుడైనా ఆడవాళ్ళు అందరు మంచిగా ఉంటారు, అది నిజం. ఎందుకు చెప్పాలనా, ఇగో నక్లెసు, ఈ కమ్మలు, ముక్కు పుల్ల, పాపిడ బిళ్ళ ఇవన్నీ ఉంటాయి కాబట్టి దాంతోపాటు మేకప్.
కమ్మలు తెమ్మంటది, చెవులు కట్టుమంటది, అలివిల్లి సోకులాడి సిట్టమ్మి మావదినే.
అంటే నిన్నంటలే, అందరిగా అందరూ.
మేకప్ అంటే నార్మల్గా వేసేదే కదా.
వేసేదే.
మీరు కూడా ఎత్తారు కదా, మరి మీరు వాళ్ళకి చెప్తున్నారు.
మేము అదొకటే ఇస్తాం, మీరు ఇవన్నిటికి పెట్టుకున్నాడు అందం వస్తుంది. మాకు ఒక బొట్టు, హెయిర్ స్టైల్.
మిమ్మల్ని పెట్టుకోవాలన్నారు మరి. ఎందుకంటే మీరు ఒక డ్రెస్ పాయింట్ తప్ప ఏది వేయరు. మేము చీర కడతాం, ఇప్పుడు జాకెట్ చీర, దాని మీదకి అన్నీ ఉంటేనే కదా మంచిగా కొట్టేది. గాజులు, కమ్మలు, బొట్టి పిల్ల.
బొంబాయి చీరలు తెమ్మంటది, కల్కత్తా కడియలు తెమ్మంటది, బొంబాయి.
మెయిన్ అయితే బొట్టు ఉండాలి, పసుపు ఉండాలి.
అందుకే చెప్పేది మరి, నువ్వు మంచిగా ఉన్నావు, నేను మంచిగా లేను.
అగో ఏమైంది నీకు? మంచిగా ఉన్నావు.
వాళ్ళే చెప్తారు మా ఇద్దరు ఇట్లా వాళ్ళు మంచిగా ఉన్నారు, కామెంట్ చేయరు.
కామెంట్ చేయరు.
ఈరోజు ఇట్లా ఎందుకు తయారైనామంటే మా నవ్యకి మా మరదలకి ఇద్దరికి కలిపి శ్రీమంతం చేసినామన్నమాట.
సీత సీమంతం ఇంట్లో పేరు.
అందరు అడుగుతారు కదా, మొన్న శ్రీమంతం వీడియో చేసిర్రు, అది నిజమా కాదా అని. శ్రీమంతం వీడియో నిజమే. మీద వర్క్ నడుస్తుంది, అందుకే వేరే వేరే సౌండ్లు వస్తున్నాయి, ఏమనుకోకుర్రి. ఇంకా నవ్య, నువ్వు ఇప్పుడు మీ ఇంటికి ఎన్ని రోజులు అవుతుంది?
వారం రోజులు అవుతుంది వాళ్ళకి.
ఈ 2 రోజులు అనిపిస్తుంది.
వారం.
మరి మీ అమ్మ మంచిగా చూసుకుంటుందా?
నీకు ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది?
2 రోజులు అనిపిస్తుందా? ఓ, నిన్న ఎలా పోయినా నీకు 2 రోజులే అనిపిస్తుంది.
అచ్చా, that I think వాటో what.
అనిపిస్తుంది మరి. నిజం చెప్పాలా? నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మిస్ అయినా. ఎట్లా గుర్తుకొచ్చింది చెప్పన్నా, ఇప్పుడు అన్నం వేసుకోవడానికి కూడా చేతన కాకుండా అయిపోయింది. అంటే ఎప్పుడు నవ్యనే వేసుకొచ్చి ఇస్తుంది కదా, వేసుకొచ్చి ఇస్తే తినుడు అలవాటు అయిపోయింది.
ఇప్పుడు నేనే పోయి అవి తీసి వేసుకొని తినుడు అదొకటి. ఇక దేనికడైనా సరే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ఆడవాళ్ళకు చాలా ఓపిక ఉంటుంది. అమ్మలైనా కానీ భార్యలైనా కానీ వాళ్ళని మనం ఏమనద్దు. ఎటు పోయి వచ్చినా ఇంటికి రాగానే మర్యాద చేసుడు, వాటర్ ఇచ్చుడు కానీ, అన్నం వేసుడు కానీ, మన బట్టలు ఏమన్నా ఉంటే తీసి ఉతికేయడం కానీ, అంతా మనం చేసుకోవాలంటే చాలా రిస్క్ అనిపిస్తుంది.
ఓ అందుకనే నేను గుర్తుకొస్తున్నానా?
చాలాసార్లు గుర్తుకొచ్చినావు, అద్దం అనుకుంటున్నా కానీ ఊకొక
వచ్చే మరి ఎన్ని రోజులు ఉంటావు మా ఇంటికాడ చెప్పు. పెళ్ళైన కంచెలు ఒక్కరోజు కూడా లేవు మా అమ్మ అంటది. మరి అల్లుడు అత్తాడు ఒక్కరోజు కూడా ఉండాడు, పండగ అయితే వచ్చి ఇటు వచ్చి అటు తోలుకొని పోతాడు నిన్ను కూడా. మరి ఏమాయే అల్లుడు ఇప్పుడు అత్తుండా, వచ్చి ఎన్ని రోజులు ఉంటాడు, ఒక 10 రోజులు ఉండి మరి నిన్ను తోలుకపోతాడా అని అంటుంది. నువ్వేమంటావు?
నేనేమంటా చెప్పన్నా, మామయ్య వచ్చినాక ఉంటా ఒకళ్ళ
మామయ్యకు అత్తమ్మకు పొంతన పెడితే ఎట్లా?
కాదు, నీకు మీ అమ్మ తోడు, నాకు మామయ్య తోడు.
అత్తమ్మ ఉన్నప్పుడు రావా మరి? బొమ్మడిది గాడు ఉన్నాడుగా,
ఆడున్నాడు కానీ చిన్నోడు, ఆడు నాతోటి ఖర్చు పెట్టిస్తున్నా అన్ని. కొంచెం పెద్ద పెరిగితే ఆ నేను ఖర్చు చేయొచ్చు.
అంటే మామత్తే ఖర్చు చేయొచ్చానా?
మామ ఎన్ని అడుగుతాను తెప్పిస్తాడు. ఏంటి
ఏం తాగుతావు?
నీకు తెలిసే కదా చెప్పు.
బీరా, కోటరా?
చి అంటే చీ అంటే తాగేటోళ్ళు తాగుతారు కానీ నాకు వద్దు.
మరి ఇంకేం తాగుతావు?
నీకు తెలిసేగా,
బ్రాండ్స్ ఉంటాయంట, కోటర్ అవి అవి తాగుతావా మరి?
తాగితే థమ్స్అప్, ఇక థమ్స్అప్ కూడా తాగుతలేను, ఇక మోకాళ్ళ నొప్పులు అవి ఇవి అని చెప్పి ఇక తాగితే బ్రీజర్ తాగుతున్నా.
బ్రీజర్ తాగుతున్నావా?
అలా బీరు కలుతుంది అంట కొద్దిగా, అది కూడా కొంచెమే, ఒకటా రెండా. ఇక చూస్తా మీ ఇంటికి వచ్చినాక మీ అమ్మ ఎన్ని తెప్పిస్తుందో.
సరే చూడు, తెప్పియదా మా అమ్మ? తెప్పియదా అంటే తెప్పియదని అత్తలేవా నువ్వు?
అట్లని కాదు కానీ అత్త వీలు చూసుకొని మంచి.
నువ్వు అత్తే కదా తెలిసేది.
ఇక్కడ బాగా పని ఉంది నాకు.
ఏం పని? ఇక్కడికిక్కడికే నీకు పని ఉందా? మరి ఇప్పుడు నేను మా అమ్మోళ్ళ ఇంటికైనా నాకు పని ఉంది, నేను రానన్నానా?
నువ్వు రాకున్నా మంచిది, అటే ఉండు.
ఓ చూసినావా? మరి ఇవరిదాకా అంటే కదా రాకపోతే అదవుతుంది ఇదవుతుంది అని.
ఎప్పుడైతే చెప్పన్నా, నువ్వు ఇడికి వచ్చి ఒకరోజు ముందు వస్తా, ఒకరోజు ముందు వచ్చి తిని తాగి నిన్ను రేపు పొద్దుగాల ఎత్తుకొని వస్తా. రేపు పొద్దుగాల అంటే వచ్చిన
అంటే ఏం చేస్తాడంటే వచ్చి అటు వచ్చి పొద్దాంతుండి చేసి మళ్ళీ నైట్కి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఇంటికాడ వండుకొని మళ్ళీ పొద్దుగల వచ్చి తోలుకపోతాడు.
రసికుడవో తెలిసెరా.
నీవెంతటి రసికుడవో.
అట్లా కాదన్నది మా అమ్మ. వచ్చి 2-3 రోజులు ఉండి తోలుకోవాలంట. ఇప్పుడు
అంతా తెలుసుకుంటున్నా, బాగానే మాట్లాడుతుంది మీ అమ్మ నా గురించి.
ఏం తెలుసుకుంటున్నావు చెప్పు మరి.
తెలిసిపోయిందా?
ఇప్పుడు అంటేవిగా గవన్నీ మాటలు మీ అమ్మ చెప్పింది నువ్వు అంటావా?
అగో అల్లుడు ఇంటికి రావాలని ఎవరికైనా ఉండదా? అల్లుడు బిడ్డ ఇంటికి వస్తేనే కదా సంబరం.
ఉంటుందా?
చెప్పు మరి.
అల్లుడితోటి ముఖ్యం కాదు వాళ్ళకు, బిడ్డతోటి ముఖ్యం.
బిడ్డ అల్లుడు వస్తేనే కదా ముఖ్యం, బిడ్డ ఒకటి వస్తేనే ముఖ్యమా? మరి పెళ్ళయి 2 సంవత్సరాల నుంచి నువ్వు రాలేవు, అమ్మకి ఎట్లుండాలి అంటది నీతోని.
ఏమో మామయ్య వచ్చినాక అత్తనే, ఇప్పుడు నాకు రాబుద్ది కాదు. మామయ్య వచ్చినాక ఖచ్చితంగా అత్త.
ఇప్పుడు మా అమ్మ ఊక అంటుంది.
ఇక అత్తమ్మ ఊకన్నందుకు ఒక్కసారి అత్త.
మా అమ్మ మామయ్య వచ్చినాక మరి ఎన్ని రోజులు ఉంటావు?
ఇప్పుడు
సంవత్సరం అన్నీ ఉంటావా?
ఉంటా దగ్గర నేనే.
ఆడికెళ్ళి ఈడికి నడుచుకుంటూ వచ్చి మళ్ళీ ఈడికెళ్ళి ఆడికి నడుచుకుంటూ పోదాం.
ఒక కామెంట్ చూసినావని, మీ అమ్మ మీద ప్రాంక్ చేసినాం కదా, ప్రాంక్ చేస్తే ఒక కామెంట్ చదివి వినిపించిన కదా,
నా కొడుకు బిడ్డలు.
నాకు ఇద్దరు ముగ్గురు లేరు, ఉన్నది ఒకతే బిడ్డ, దానికి ఏమన్నా అయితే నేను తట్టుకోలేను, అట్లా మాట్లాడినందుకు నా కళ్ళకు ఏడుపు వచ్చిందని అంతగానో మెచ్చుకుంటారు. కానీ మా అత్తమ్మకి ఏంటిదంటే వీడియోలు తీయదు, అందుకే ప్రాంక్ చేసినాం, తెలియకుండా సిగ్గుపడుతుంది.
అమ్మకు వీడియోస్ తీసి తెలియదు కదా,
ఇంకా చాలామంది కామెంట్ చేసిర్రబ్బా. ఆ కామెంట్లు చదివితే ఎవరికైనా బాధ అనిపించాల్సిందే. ఇక నాకు కూడా బాధ అనిపిస్తుంది, బాధపడ్డా కూడా ఆల్రెడీ. ఏమని చేసిర్రంటే, నవ్యకు బాగాలేదు కదా, ఎన్టీ స్కాన్ తీసిర్రు, పాప బాగాలేదు, తీసేయాలి అని చెప్పిర్రు, మేము చూసేటోళ్ళందరం పిసోళ్ళమా, ఫేక్ వీడియోస్ అని, ఇంకా వీడియోస్ కోసమే అలా
కంటెంట్ ఇస్తుర్రు.
కంటెంట్ కోసం అలా చెప్తుర్రని ఇంకా చాలా కామెంట్ చేసిర్రు. ఎప్పుడైనా కానీ ఒక్కరిని చెప్పినా కదా, బాధ పెట్టుడు చాలా ఈజీ అని మాటలతోటి. కొన్ని కొన్నిసార్లు కళ్ళతో చూసిందే నమ్మరు. ఆల్రెడీ తీసేద్దామని వెళ్ళినాం, అమ్మ గిట్లా మేమందరం కలిసి పోయినాం. కానీ ఆడికైనాక మళ్ళీ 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 మేడంని అడిగేసరికి మేడం కోపం వచ్చింది. ఏంది ఎన్నిసార్లు చెప్పినా తీసేసుకోవాలి, పాప మంచి లేదంటే, మేడం ఊగా ఇట్లనే పోతే తీసేస్తే ఈ నవ్యకి ఏమన్నా అవుతుంది, మళ్ళా పిండం కూడా మంచిగా ఉండదు కదా, గర్భసంచి పెరగది, ఊక తీసేసుకుంటే ఎట్లుంటుంది, మళ్ళీ అట్లనే పుడతచ్చు, ఈసారి ఎట్లా పుట్టినా ఖచ్చితంగా చూసుకుంటాం మేము అని చెప్పింది. మా అమ్మ ఒకటే పట్టు పట్టింది, ఆ నవ్య కూడా చాలా మొండి పట్టు పట్టింది. అందుకనే ఈ ఒకటి ఖచ్చితంగా ఉంచుకుంటామని చెప్పి ఉంచుకున్నాం.
ఇప్పటికీ ఎంత 2 నెలలు అవుతుందా, 2 నెలలు 3 నెలలు అస్సలు హాస్పిటల్కి పోలేము, ఏ హాస్పిటల్ కూడా పోతలేము, టాబ్లెట్స్ కూడా ఒక్క టాబ్లెట్ కూడా వాడతలేము. అప్పటి కాలంలో ఎంతమంది టాబ్లెట్లు ఏమైనా వాడిర్రా? వాడకుంటేనే కదా ప్రతి ఒక్కరికి అయింది. అదే నమ్మకంతో ఆ దేవుడు ఎట్లిచ్చినా మంచిదే. ఇక మాకైతే మంచిగానే పుడతాడని నమ్మకం ఉంది మా ఫ్యామిలీ మొత్తానికి, అందుకనే ఉంచుకున్నాం. ఎవరైనా ఎట్లా అనుకున్నా సరే మేము అప్డేటు ఇవ్వద్దు అనుకున్నాం, కానీ మా మరదలకి శ్రీమంతం చేసి ఇప్పుడు ఉంచుకుంటున్నాం. తీసేస్తే వేరు కదా, ఉంచుకుంటున్నాం కాబట్టి వాడు కూడా మంచిగా పుట్టని చెడ్డగా పుట్టని ఎట్లయినా పుడుతుండు కాబట్టి వానికి శ్రీమంతం చేయాలని చేసినాం. ఇంకా మీరు ఒకటి మంచిగా అర్థం చేసుకోవాలి, వీళ్ళు వీడియోస్ కోసం ఇలా మాట్లాడుతున్నారు అట్లా ఇట్లా అని. ఇంకా మేము ప్రెగ్నెన్సీ గురించి అప్డేట్ ఇస్తేనే కదా మాకు ఇంకా వ్యూస్ ఎక్కువ పోతాయి, కంటెంట్ ఎక్కువ అవుతుంది, ఇంకా మస్తు వీడియోలు అవుతాయి దానివల్ల. మీరు అదొకటి గమనిస్తలేరు, వీడియోస్ కోసం అని కాదు, మేము ఎప్పుడూ అబద్ధాలు చెప్పం, ఎప్పుడు
మీకు నిజాలే చెప్పాలనుకుంటాం.
అనుకున్నాడు కాదు, మేము నిజమే మాట్లాడతాం, మా నోటి నుండి ఆ ఒక్క అబద్ధం కూడా రాదు. ఎవరైనా ఏమన్నా అనుకోనబ్బా, నేను అట్లా తప్పు ఏమనుకోను, మంచి కామెంట్ పెట్టినా చెడ్డ కామెంట్ పెట్టినా. మీరు కూడా వట్టిగా అనలేదు కదా, అప్పుడేమో అట్లా అన్నారు ఇప్పుడేమో ఇట్లా అన్నారు, దానివల్లనే అన్నారు. మేము కొంచెం అర్థం చేసుకుంటాం, కానీ ఒకటేసరికి చదివేసరికి బాధ అనిపిస్తుంది కదా.
మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని ఓదార్చడానికి చుట్టూ చాలా మంది ఉంటారు. నిజానికి వీళ్ళ కష్టాలు ఎప్పుడు వస్తాయా, వీళ్ళ ఓదార్చే
ఇప్పుడే వీడియో అయిపోయింది, తీసినాం. అంటే శ్రీమంతం చేసి ఇక వీడియో కూడా తీసుకుంటాం అన్నట్లనే వీడియో తీసినాం. అదే మా మెయిన్ ఛానల్లో వస్తుంది, అందులో కామెంట్ చేయర్రి నచ్చితే. ఇప్పుడైతే తెలిసింది కదా ఫ్రెండ్స్, కొంచెం బ్యాడ్ కామెంట్లు పెట్టకండి. పూర్తిగా తెలుసుకొని పెడితే ఏం కాదు, తెలియకుండా పెడితే కొంచెం హర్టింగ్ అనిపిస్తుంది కదా.
డబ్బు బాధ రెండు ఒకటే బ్రదర్. పంచుకుంటే సుఖం అవుద్ది, దాచుకుంటే డబుల్ అవుద్ది.
అదే ఎట్లా పెట్టచ్చు చెప్పన్న కామెంటు, అన్న పోయిందని చెప్పిర్రు కదా ఉంచుకున్నారా, ఇంకొకరు పెట్టిర్రు కామెంటు, ఉంచుకుంటే ఉంటే పర్లేదు బాగానే ఉంటుంది హ్యాపీ అని పెట్టిర్రు. అబ్బా ఘోరం కుడుతుంది, అంటే ఇది ఎండాకాలం కదా, మళ్ళీ అందులో ఇలాంటి కుర్తలు ఈ సారీలు పట్టు చీరలు చాలా ఇబ్బందిగా ఉంటాయి, ఇక భరించక తప్పుతలేదు. ప్లీజ్ ఏమనుకోకుర్రి, ఎందుకంటే అందరు అలా కామెంట్ చేసేసరికి బాధ అనిపించింది.
ఒక 100%లా ఒక 10% అయినా మంచి చెప్తే కొంచెం ధైర్యంగా ఉంటుంది. ధైర్యం ఎందుకంటే ఆ ధైర్యం వల్ల పాప మంచిగా పుట్టే అవకాశం ఉంటుంది. అంటే ఎప్పుడు సంతోషంగా ఉంటే నమ్మకమే గొప్పది అంటారు కదా, ఆ నమ్మకం వల్ల ఎన్నో మంచి జరుగుతాయి. అందరూ మంచి కామెంట్ చేస్తే నమ్మకం ఎక్కువ ఉంటుంది. కానీ 90% మంది అలా చెడు అంటే నెగిటివ్గా కామెంట్లు చేస్తే నవ్య డిప్రెషన్లోకి పోతుంది, బాధ ఉంటుంది అన్నట్టు. అందరు ఇట్లా అంటుర్రు, మంచిగా ఉంటుందో ఉండదో అని ఎంతో కొంత బాధ ఉన్నా కానీ నర్వస్ అవుతారు. నర్వస్ వల్ల బేబీ మంచిగా ఉండదు. అందుకే కొంచెం బాధ అనిపించి అట్లా మాట్లాడినా. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే వీడియో చూసి నేను చూసినాక అయ్యో నేనేనా ఇట్లా మాట్లాడింది అనిపించింది. ఎవరికైనా బాధ సహజం. కొంచెం కామెంట్లు మంచిగా చేయుర్రి. మీ సపోర్ట్ మంచిగా ఉంటేనే కదా ఇంకా కొంచెం ఎక్కువ ధైర్యం ఉంటుంది. మా వాళ్ళ సపోర్ట్ ఉంది, కానీ మీ సపోర్ట్ కూడా ఉంటే అన్నీ మంచిగా జరుగుతాయని నమ్మకం ఉంది ఎక్కువ. మీ అందరి ఆశీస్సు వల్ల బేబీ మంచిగా పుడితే ఇక సంతోషమే వేరు. అది మాటలలో చెప్పలేను, చేతులలో చూపెడతా. ఇక మా అత్తమ్మ అయితే ఒక మాట అన్నది, బేబీ మంచిగా పుట్టాలి కానీ హాస్పిటల్ డ్యాన్స్ చేస్తా, ఎప్పుడు డ్యాన్స్ చేయది, ఆ డీజే వచ్చినా ఏమొచ్చినా పక్క పంట పోయి ఉంటుంది. పుట్టాలి మీ అందరి దయ వల్ల ఆశీస్సులతో. Thank you for watching. Bye.